మావోయిస్టులకు మరో భారీ షాక్, 50 మంది సరెండర్. ఇక బీజాపూర్ ఎస్పీ సమక్షంలో ఆయుధాల అప్పగింత అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఎక్కడ చూసినా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కాదు యావత్ భారతదేశ వ్యాప్తంగా మావోయిస్టులకు సంబంధించి అనేక గ్రూపులుగా ఉంటాయి. దాంతోపాటు ఒకే వ్యక్తికి 10-15 పేర్లు కూడా ఉంటాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి తెలియని విషయం. దాదాపుగా అడవి ప్రాంతాలలో ఉండే చాలా మంది కూడా ప్రజా బాటలోకి, జనజీవన స్రవంతిలోకి కలవడానికి అందరూ కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు ఆసన కావచ్చు, అంతకుముందుకు మల్లోజుల కావచ్చు, అంతకుముందు వేణుగోపాల్ కానీ, అంతకుముందు కానీ ఆ తర్వాత కూడా వస్తున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ ఆపరేషన్ కగార్ టార్గెట్ మాత్రం హిడ్మాను నేపథ్యంలో పెట్టుకొని హిడ్మానే టార్గెట్గా జరుగుతుంది, జగన్ టార్గెట్గా జరుగుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళ మావోయిస్టులను పూర్తిగా కూడా ఎక్కడా లేకుండా చేయాలి, ప్రజా జీవితంలోకి వాళ్ళందరూ రావాలి. టార్గెట్ మావోయిస్టులు అనే పేరుతోని ఈ కగార్ అనేది జరుగుతుంది. ఈ కగార్కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కాదు యావత్తు దేశవ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశం తెర మీదకి వచ్చింది. ఆ ప్రజా జీవితంలోకి రావడాన్ని పూర్తి స్థాయిలో కూడా ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. అదేవిధంగా నాడు 1982-80లో ఇక్కడ భారత రాజ్యాంగం అమల్లో లేదు, అమల్లో జరగట్లేదు, పేరుకు మాత్రమే పేపర్ల మీద ఉంది అంటూ కూడా భారత రాజ్యాంగంలో అమలు చేయాలంటూ కూడా ప్రజా ఉద్యమాలు తీసుకురావడానికి, ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఏది అడవి బాట పట్టిన అన్నలందరూ కూడా ఇప్పుడు మళ్ళీ సరెండర్ అయిన తర్వాత లేదా లొంగిపోయిన తర్వాత, మళ్ళీ ఆయుధాలను అప్పగించిన తర్వాత, ఆయుధాలను విసర్జించిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కాస్త కాంట్రవర్సీగా మారిపోతుంది. మరికొంతమంది